ఇప్పుడు మనం చూస్తున్నది కిచెన్. ఇందులో వుడెన్ ప్యాటర్న్గా ఆర్చి చేయడం జరిగింది ఈ విధంగా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇది అందులో టోటల్గా అక్రాలిక్ యూజ్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో ప్రొవైడ్ చేసిన ఏంటంటే ట్యాండమ్ బాస్కెట్స్, 4 ట్యాండమ్ బాస్కెట్లు యూజ్ చేసాము. అది కూడా బిగ్ సైజ్లో యూజ్ చేసాం, సాఫ్ట్ క్లోజ్లా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఈ డోర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సెల్ఫ్ తగ్గట్టుగా మనం డోర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. తర్వాత ఈ ప్రొఫైల్ డోర్స్ ఉన్నాయి కదా, ఈ ప్రొఫైల్ డోర్లో కూడా ఈ కిచెన్ పార్ట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇది టీవీ యూనిట్. క్లయింట్ రిక్వైర్మెంట్ ప్రకారంగా మనం ఈ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఇచ్చాము. ఇందులో 4 డ్రాస్ ఇవ్వడం జరిగింది. డ్రాస్ కూడా వచ్చేసి సాఫ్ట్ క్లోజ్ ఇవ్వడం జరిగింది. మిడిల్ ఒక్క వైర్ ఎక్కడ వైర్ డిస్టర్బెన్స్ లేకుండా వైర్ కనపడకుండా ఈ విధంగా మనం అంతా సంథింగ్ మొత్తం దీంట్లోనే ఉంటాయి. తర్వాత నెక్స్ట్ 4 డ్రాస్, తర్వాత పెద్దది ఒకటి ఓపెన్ డోర్ ఇచ్చాం, ప్రొఫైల్ డోర్ ఇచ్చాము. ఇందులో ఓపెన్ అన్ని పెట్టుకోవడానికి, స్టోరేజ్ పెట్టుకోవడానికి. తర్వాత వచ్చేసి ఇంకో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ టీవీ యూనిట్లో భాగంగానే కొన్ని మనం హైలైటర్స్ ఇవ్వడం జరిగింది. ఈ హైలైటర్స్ వచ్చేసి ఈ విధంగా ప్రెస్ చేయడం జరిగింది. మనం ఈ కలర్ కాంబినేషన్ తీసుకోవడం జరిగింది అనమాట.